నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి ఆర్ సంధ్యాదేవి గారు రచించిన వెన్నెల వీణ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ యువ దీపావళి వార్షిక సంచికలో పంతొమ్మిది వందల ఎనభై రెండు నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. జీవన్ కృష్ణ చదువుతున్న పుస్తకం మూసేసి విసుగ్గా పక్కకు తిరిగి పడుకున్నాడు. అతనికి అలా మంచం మీద పడుకుని ఉండటం విసుగ్గా కాళ్ళు చేతులు కట్టేసినట్టుగా అనిపిస్తోంది. జీవన్ కృష్ణ ట్యాక్సీలో తమ ఊరు వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది. డ్రైవర్ అక్కడికక్కడే చనిపోయాడు. అతనికి దెబ్బలు తగలటంతో దగ్గరలో ఉన్న పల్లెటూరులో డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లారు. పెద్ద దెబ్బలు తగలకపోయినా నుదుటి మీద గాయమైంది, మోచేతి మీద గాయమైంది. పల్లెటూరులో ఊరికి దూరంగా ఉంటున్న మాధవరావు గారు జీవన్ కృష్ణను బండిలో తమ ఇంటికి తీసుకువెళ్లారు. ఒక వారం రోజులు అతన్ని కదలనివ్వకుండా మంచం మీద రెస్ట్గా అలా ఉంచారు. అతను ఏమాత్రం కదలటానికి చూసినా మాధవరావు గారు ఊరుకునేవారు కాదు. డాక్టర్ రోజు వచ్చి చూసి వెళ్తూ ఉండేవారు. జీవన్ కృష్ణకి మాధవరావు గారు అంటే ఒక విధమైన భక్తి, గౌరవం ఏర్పడ్డాయి. తనెవరో తెలీదు, అయినా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూస్తున్నారు అనుకున్నాడు. మాధవరావు గారి ఇల్లు చిన్న పర్ణశాలలా ఉంటుంది. చుట్టూ తోట, మధ్యన బాగా చిన్న ఇల్లు. ఊరికి దూరంగా ఉండటం వలన నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, హాయిగా ఉంటుంది. జీవన్ కృష్ణ ఇంజనీర్. ఐదు సంవత్సరాలు స్టేట్స్లో ఉండి ఇప్పుడు స్వదేశం తిరిగొచ్చాడు. అతనికి తండ్రి, అన్నదమ్ములు ఎవరూ లేరు. తల్లి ఉంది. తండ్రి అతనికి పదిహేను సంవత్సరాల వయసప్పుడు చనిపోయాడు. తల్లి ఎలా ఉందో ఏమిటో. ఎంత త్వరగా తల్లిని చూద్దామా అని వస్తూ ఉంటే దారిలో ఈ యాక్సిడెంట్ అయి మంచంలో పడ్డాడు. తల్లికి తను ఫలానా రోజు వస్తున్నట్లు తెలియచేయలేదు. ఈ నెలలో వస్తున్నట్టు మాత్రమే రాశాడు. అనుకున్న టైంకి వెళ్ళకపోతే తల్లి కంగారు పడుతుంది. అందరినీ చూడాలని తను తొందరపడుతున్నాడు. మేనమామ గారింటికి వెళ్ళాలని, మామయ్య కూతుళ్ళిద్దరినీ చూడాలని మనసు వేగిర పడుతుంది. మాధవరావు గారేమో అతన్ని ఎక్కడా కదలనివ్వటం లేదు. ఆలోచిస్తున్నవాడల్లా జీవన్ కృష్ణ గుమ్మం దగ్గర గాజుల గలగల శబ్దం వినిపించడంతో చటుక్కున తల తిప్పి చూశాడు. పాల గ్లాసుతో ఆ అమ్మాయి లోపలికొస్తోంది. ఆమె మాధవరావు కూతురు అని గ్రహించుకున్నాడు. ఆమె కూడా అతనికి చాలా సేవ చేసిందనే చెప్పాలి. దెబ్బలు తగిలిన రోజైతే తండ్రి కూతురు అసలు కదలకుండా తన మంచం వద్దే కూర్చున్నారు. వేళకు అన్నీ ఆ అమ్మాయే చూస్తూ ఉంటుంది. చిరునవ్వుతో చూశాడు ఆమె వైపు. అప్పుడే ఆమె కూడా అతని వైపు చూసింది. క్షణంసేపు ఆ చూపులు ఒకటిగా అల్లుకుపోయాయి.
ఆమె నుండి చూపులు తిప్పుకోలేకపోయాడు. తెల్లగా, సన్నగా, పొడవుగా, బంగారు తీగలా అందంగా చక్కగా ఉంది. మనిషిలో అందం, ఆకర్షణ పోటీ పడుతున్నాయి. నల్ల జార్జెట్ చీర, నల్ల జాకెట్టు, చేతికి నల్లగాజులు, నుదుట ఎర్రని గుండ్రని పెద్ద బొట్టు, పెద్ద జడతో మెరిసిపోతోంది. ఆ అమ్మాయి పేద పిల్లైనా ఎంత చక్కగా ఉంది. ఆ కళ్ళు అందమైన కోలకళ్ళు. అబ్బా, ఎవరి అమ్మాయి? తనకు ఎంతో దగ్గరగా ఎన్నాళ్ళుగానో పరిచయం ఉన్నట్లు అనిపిస్తుంది. ఆలోచిస్తూ అలాగే రెప్పవాల్చకుండా చూడసాగాడు. ఆమె ఒక్క క్షణం తడబడినట్టయి చప్పున చూపులు తిప్పుకుంది. అతను తెల్లగా, బలంగా, ఆరోగ్యంగా, అందంగా, ఠీవిగా ఉన్నాడు. అతన్ని చూస్తే బాగా చదువుకున్నవాడిలా, పెద్ద ఉద్యోగంలో ఉండి పెద్ద ఐశ్వర్యవంతుల కుటుంబంలో పుట్టిన మనిషిలా ఉన్నాడు. అందుకే అతనిలో ఆ దర్జా అందం ఉన్నాయి అనుకుంది. మనిషిని చూస్తే మంచివాడు, మర్యాదస్తుల్లా కనిపిస్తున్నాడు. కానీ తనను చూస్తూనే రెప్పవాల్చకుండా ఎందుకలా చూస్తాడు? ఆమె తల వంచుకుని కాలి బ్రొటన వేలు నేల మీద రాస్తూ మౌనంగా నిలబడింది. లోపలికి రండి, ఏమిటి అక్కడే నిలబడిపోయారు? నవ్వుతూ మంచం మీద లేచి కూర్చున్నాడు. పాలు తీసుకొచ్చాను అంటూ మెల్లగా చెప్పి మంచం దగ్గరకు నడిచి వెళ్ళి గ్లాస్ అందివ్వబోయింది. ఇంతకు మీ పేరేమిటో చెప్పారు కాదు, మీకు అభ్యంతరం లేకపోతేనే అంటూ నవ్వాడు. ఆ నవ్వు నిండుగా కోట్ల పున్నముల కాంతి వెదజల్లినట్లుగా ఉంది. ఆమె మెల్లగా చెప్పింది, ఆరాధన అంటూ. ఆరాధన? తనలో తాను అనుకున్నట్లుగా త్రుళ్ళిపడ్డట్టయ్యాడు. అతని కనుబొమ్మలు ప్రశ్నార్థకంగా ముడిపడ్డాయి. ఆమె చేతిలోని పాల గ్లాస్ అందుకుని పక్కన పెట్టి ఆమె చేయి పట్టుకున్నాడు. ఆ చెయ్యి గట్టిగా బిగుసుకుంది. నీ పేరు ఆరాధన నిజంగానా? నువ్వు నువ్వు అంటూ ఆగిపోయాడు. అతను అలా చెయ్యి పట్టుకోగానే ఆమె భయంగా చూసింది. ఏమిటిది, ముందు చెయ్యి వదలండి. ఆ పట్టు విడిపించుకోవటానికి చూసింది. నువ్వు మాధవరావు గారి అమ్మాయివా అడిగాడు. కాదు, భయంగా చూసింది. కాదా, మరి ఎవరమ్మాయివి చెప్పు, మీ తల్లిదండ్రుల పేర్లేమిటి? అతడి స్వరంలో ఆతృత కొట్టొచ్చినట్లు తెలుస్తోంది. లేరు, నా చిన్నతనంలోనే చనిపోయారు. మాధవరావు గారు నా తండ్రి కాకపోయినా నన్ను కన్న తండ్రిలాగే పెంచి ప్రాణంగా చూస్తున్నారు అంటూ టూకీగా తన గురించి చెప్పింది. అంతే, అతని కళ్ళు ఒక్కసారిగా సంతోషంతో కాంతిని వెదజల్లాయి. ఆ మాటలు నమ్మశక్యం కానట్లు తనకు తాను ఎటూ సమాధానం చెప్పుకోలేక ఉక్కిరిబిక్కిరయ్యాడు. అరు, నిజంగానే నువ్వు మాధవరావు గారి అమ్మాయివి కాదా అంటూ చెయ్యి పట్టి దగ్గరకు లాక్కున్నాడు ఆపుకోలేని ఆనందంతో. అనుకోని సంఘటనకు తూలి అతనిపై పడింది. అతను ఆమెను రెండు చేతులతోనూ బంధించి మరింత దగ్గరగా లాక్కున్నాడు. అరు, నేనెంత అదృష్టవంతుణ్ణి! భగవంతుడు నిజంగా ఎంత దయామయుడు, తిన్నగా నన్ను ఈ విధంగా నీ దగ్గరకు తీసుకొచ్చాడు అన్నాడు మైమరిచిపోతూ ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తూ.
ఏమండి, ఏమిటిది, వదలండి అంటూ భయంతో సిగ్గుతో అతని పట్టు విడిపించుకోవటానికి ప్రయత్నించసాగిందామె. నీకోసం అంత దూరం నుండి పరిగెత్తుకొచ్చాను, నా వద్ద నుండి తప్పించుకోవాలన్న నీ ప్రయత్నం? ఆమె కళ్ళల్లోకి చూస్తూ నవ్వాడు. ఆరాధన క్షణంసేపు అలా చూస్తూ ఉండిపోయింది. మాధవరావు గారితో మాట్లాడి నిన్ను వివాహం చేసుకుని నా భార్యగా చేసుకుంటాను, నన్ను నమ్ము అరు అన్నాడు. నిజమా మీరు నన్ను అంటూ ఆపై ఏం మాట్లాడాలో తోచనే లేదు ఆమెకు. అతనెవరో తెలీదు. యాక్సిడెంట్ అయి దెబ్బలు తగిలితే ఇంటికి తీసుకొచ్చారు మాధవరావు గారు. ఇతని మాటలు వింటూ ఉంటే నమ్మశక్యం కాకుండా ఉంది. అలా అని అతను అబద్ధం చెప్పే మనిషిగానూ కనిపించడం లేదు. అంతా చిత్రంగా మాయగా ఉంది. అరు పిలిచాడు. ఆమె సిగ్గుతో మాట్లాడలేకపోయింది. జీవన్ కృష్ణ మాధవరావు గారితో తన మనసులోని మాట చెప్పి ఆయన చేత ఊ అనిపించి ఇంటికి ప్రయాణమయ్యాడు. మాధవరావు గారు ఆరాధన గురించి అంతా చెప్పారు. తాయారమ్మ గారు కేశవరావు గారికి సరళ ఒక్కర్తే కూతురు. కేశవరావు గారి అన్నగారి అమ్మాయి ఆరాధన. తల్లి తండ్రి చనిపోతే పినతండ్రి ఇంట్లో పెరిగింది. ఈ రోజుల్లో ఒక్క ఆడపిల్ల పెళ్లి చేయాలంటేనే కష్టం. ఈ అమ్మాయికి పెళ్లి చేయాలంటే మాటలా? తెలిసిన అతన్ని కాబట్టి ఈ అమ్మాయిని నెల రోజుల క్రితం నా ఇంటికి పంపించారు. ఏదో తగిన సంబంధం, ఆఖరికి పొలంలో పనిచేసే పాలేరుకైనా సరే ఇచ్చి పెళ్లి చేసేయమని. వాళ్ళు అలా అన్నా సరే నా మనసు ఒప్పుకోలేదు. పిల్ల బంగారు బొమ్మలా ఉంది. చూస్తూ చూస్తూ ఒక పాలేరుకిచ్చి ఎలా కట్టబెట్టేస్తాను? నా దగ్గర అంత డబ్బు లేదు. ఈ అమ్మాయి జీవితం ఎలా ఒడ్డున పడేయటమా అని ఆలోచిస్తున్నాను బాబు. అమ్మాయి అదృష్టవంతురాలు, కోరి పెళ్లి చేసుకుంటానంటున్నారు అంటూ ఆరాధన గురించి వివరంగా చెప్పాడు. ఆయన చాలా సంతోషించాడు. ఆ ఊళ్ళోనే గుడిలో పెళ్లి చేసుకోవటానికి ముహూర్తం పెట్టించమని చెప్పి తల్లిని తీసుకురావటానికి వెళ్ళాడు జీవన్ కృష్ణ. వేణుగోపాలస్వామి ఆలయంలో జీవన్ కృష్ణ ఆరాధనల పెళ్లి నిరాడంబరంగా జరిగిపోయింది. జీవన్ కృష్ణ తల్లి అన్నగారికి ఉత్తరం రాసింది. నేనే కృష్ణను తీసుకుని మీ ఇంటికి వస్తున్నాను. మీరు రాసిన ఉత్తరం అందింది. విషయాలు తెలిసాయి. చిన్నప్పటి నుండి అనుకున్న అమ్మాయి, ఆమెనే నా కోడలుగా చేసుకోవాలనుకున్నాను. ఇద్దరికీ రాసి పెట్టలేదు, ఏం చేస్తాం, వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని. జీవన్ కృష్ణ తల్లితో కలిసి మేనమామ గారింటికి వెళ్ళాడు. ఆ తల్లి కొడుకుల రాకకు ఆ భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషించారు. కేశవరావు గారు తాయారమ్మ కళ్ళనీళ్లు తెచ్చుకున్నారు. తల్లి తండ్రి లేని పిల్ల, ఆమె పెళ్లి మా చేతుల మీదుగా చేయాలని అనుకున్నాము. పాపిష్టిది ఇంటి పరువు తీసి పొలంలో పనిచేసే పాలేరుతో లేచిపోయింది. ఆ బెంగతో మంచం పట్టాము. నువ్వు అబ్బాయి వస్తే మేమేం చెప్పాలి అని అన్నాడు మేనమామ. జీవన్ కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. అతడి ముఖం శాంత గంభీరంగా ఉంది. ముఖంలో ఎలాంటి భావాలు వ్యక్తం కాలేదు. అతని తల్లి కూడా మౌనంగా ఉండిపోయింది. ఏం చేస్తాం వదినా, పెద్దన్నయ్య ఉంటే ఇలా జరిగేది కాదు అంటూ వదిన గారిని ఊరడించి మౌనం వహించింది ఆవిడ. జరిగిందేదో జరిగిపోయింది, వాళ్ళిద్దరికీ ఎలాగూ రాసి పెట్టలేదు. అన్నయ్య కూతురైతేనేం నా కూతురైతేనేం, మా సరళను నీ కోడలుగా చేసుకో అన్నారు కేశవరావు గారు మెల్లగా అసలు విషయానికి వస్తూ. ఆవిడ చిన్నగా నవ్వుతూ, నాకేం అభ్యంతరం లేదన్నయ్య, అంతా వాడిష్టం, వాడు ఒప్పుకుంటే నేను సంతోషిస్తాను. ఏం బాబు అన్నట్లు కొడుకు వైపు చూసింది ఆవిడ. కేశవరావు గారి దంపతులు, సరళ అందరూ అతని వైపు చూశారు. క్షమించమ్మా, నీకు అభ్యంతరం లేకపోవచ్చు, కానీ నాకు అభ్యంతరం ఉంది అన్నాడు. అతని ముఖం గంభీరంగా ఉంది. దేనికి బాబు అభ్యంతరం, ఏ విషయంలో? కేశవరావు దంపతులు తెల్లబోయినట్లు చూస్తూ అడిగారు. కృష్ణ, ఏమిటి బాబు అడిగింది తల్లి కొడుకుని. నన్ను మీరందరూ మన్నించాలి. పరువు గల ఇంటి ఆడపిల్ల ఇంటి నుండి లేచిపోయింది అంటే ఆ వంశానికే చెరగని మచ్చ ఏర్పడింది అన్నమాటే. పెద్ద మామయ్య అయినా చిన్న మామయ్య అయినా ఒకటేగా. లేచిపోయిన కుటుంబంలోని పిల్లను నేను పెళ్లి చేసుకుని నలుగురిలో నవ్వులు పాలు కాలేను. అందుకే నాకు సరళను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు ఖచ్చితంగా చెప్పేశాడు. అదేమిటి బాబు, నా అన్న కూతురు చేసిన తప్పుకు నా కూతురు శిక్ష అనుభవించాలా? మేనమామ సూటిగా అడిగాడు. క్షమించాలి మావయ్య, ఈ విషయం అమ్మ చెప్పగానే నా నిర్ణయం మారిపోయింది. పెద్ద మావయ్య కూతుర్ని చిన్నప్పుడు ఎప్పుడో చూసినా మావయ్య కూతురు అన్న అభిమానంతో నచ్చాలి అనే ప్రసక్తి లేకుండా పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆమె పాలేరుతో లేచిపోయింది. అక్క బుద్ధి చెల్లెలకు రాదని నమ్మకం ఏమిటి? ఆమె పెళ్లి కాకుండా లేచిపోయింది. ఈమె నాతో పెళ్లి జరిగాక లేచిపోతే నా పరువేంగాను. అందుకే నేను ఒక పేద పిల్లను వివాహం చేసుకున్నాను. ఆమెను తీసుకొస్తానుండండి అంటూ జీవన్ కృష్ణ కారులో ఎక్కడికో వెళ్ళి పది నిమిషాల్లో భార్యను వెంట పెట్టుకొచ్చాడు. జీవన్ కృష్ణ భార్యను చూస్తూనే కేశవరావు గారి దంపతుల ముఖాలు నల్లగా మాడిపోయాయి. జీవన్ కృష్ణ ఫారిన్ నుండి వస్తున్నాడని, పెద్దన్నయ్య కూతురు ఆరాధనతో పెళ్లి జరిపించాలి, తొందరలో ముహూర్తం పెట్టించాలి అని జీవన్ కృష్ణ తల్లి కేశవరావు గారికి ఉత్తరం రాయటంతో ఆరాధనకు జీవన్ కృష్ణ లాంటి గొప్ప వ్యక్తితో పెళ్లి జరగటమా, ఆ అదృష్టం తమ కూతురికి ఎందుకు కలగకూడదని భార్యాభర్తలిద్దరూ ఆలోచించి ఆరాధనని మాధవరావు ఇంటికి పంపించేసి ఆమె మీద అలా పుకారు పుట్టించేశారు. అలా అంటే ఆరాధన అంటే అసహ్యం కలిగి కృష్ణ సరళను వివాహం చేసుకుంటాడని ఆశపడ్డారు. ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. ఆరాధన జీవన కృష్ణకు ఎలా తెలిసింది? నోట మాట రాక నిశ్చేష్టులై అలా ఉండిపోయారు. ఏమిటి మావయ్య అలా చూస్తున్నారు అంటూ కృష్ణ అదో రకంగా నవ్వాడు. ఆరాధన పాలేరుతో లేచిపోయింది అన్నారే, ఆ పాలేరుతో కలిసి మీ ఇంటికొచ్చింది మీ ఆశీస్సులు పొందాలని. ఏమిటి మాట్లాడరు అడిగాడు. ఈసారి అతని కంఠస్వరం కంగుమంది.
నోరు లేని అమాయకురాల్ని చేసి దురదృష్టం అనే ముద్ర వేసి ఈమె అదృష్టాన్ని దోచుకుందామని ఆశపడ్డారు. తల్లి తండ్రి లేని పిల్ల దిక్కు మొక్కు లేనిది అని చివరకు ఆమె ఆశలను ఆనందాన్ని సమాధి చేయాలని ఇంతకు సాహసిస్తారా? ఆరాధన పాలేరుతో లేచిపోయిందని లోకానికి చాటి చెప్తారా? మీకు ఒక ఆడపిల్లుంది, ఆమెకు పెళ్లి కావలసింది. తల్లి తండ్రి చేసిన పాపాలే కన్న పిల్లల మెడలకు ఉరిత్రాడై బిగుసుకుని వాళ్ళ ఆశలు ఆనందాలు నామరూపాలు లేకుండా పోతాయి. మావయ్య, మీరు పెద్దవారై ఉండి ఒక కన్నెపిల్ల మీద అభాండం వేసి ఇంట్లోంచి బయటికి గెంటేశారు. ఇందుకు ఆరాధన మిమ్మల్ని క్షమించినా ఆ భగవంతుడు మాత్రం మీకు శిక్ష విధించకుండా మానడు. వస్తాను అంటూ భార్య భుజాల చుట్టూ చెయ్యి వేసి పదారు అంటూ ముందుకు కదిలాడు. ఆరాధన తల వంచుకుని భర్తతో వెనుతిరిగింది. జీవన్ కృష్ణ తల్లి కేశవరావు గారి దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, నీకు ఒక కూతురుందని ఆమె సుఖ సంతోషాలతో ఉండాలన్న స్వార్థంతో పెద్దన్నయ్య కూతురి అదృష్టాన్ని కాలరాచేయటానికి చూశావు. మనుషుల్ని దూరం చేయగలిగావు కానీ మనసుల్ని దూరం చేయలేవు. పుట్టిన ప్రతి శిశువు నుదుట ఏనాడో రాసేస్తాడు ఆ బ్రహ్మ. ఆ రాతలను ఎవ్వరూ తుడవలేరు. బ్రహ్మముడి మానవ మాత్రులు ఎవ్వరూ విప్పలేనిది. కృష్ణ ఆరాధనలు భార్యాభర్తలుగా వాళ్ళు పుట్టిన నాడే రాసిపెట్టి ముడేసేశాడు ఆ విధాత. వాళ్ళ అదృష్టాన్ని దోచుకోలేరు ఎవ్వరు. ఆరాధన అదృష్టవంతురాలు కనుకనే నా కొడుకు ఆ విధంగా ఆ మాధవరావు గారింటికి వెళ్ళటం జరిగింది. అర్థమైందా? అమాయకురాళ్ల అదృష్టాన్ని ఎవ్వరూ దోచుకోలేరు అంటూ ఒక్కో మాటే నొక్కి చెప్పి కొడుకుతో కోడలతో బయలుదేరి వెళ్ళిపోయింది ఆవిడ. ఆ రోజు నూతన దంపతుల తొలి రోజు. జీవన్ కృష్ణ గదిలోకి అడుగుపెట్టింది ఆరాధన. అతను మెల్లగా ఆమె వద్దకు వెళ్ళి భుజాలపై చెయ్యి వేసి తన వైపుకి తిప్పుకున్నాడు. అరు అంటూ మృదువుగా లాలనగా పిలిచాడు. ఆరాధన ఒక్క క్షణం భర్త వైపు రెప్పవాల్చకుండా అలాగే చూసింది. అప్రయత్నంగా వంగి అతని పాదాలకు నమస్కరించింది. చచ్చా, ఏమిటిది అంటూ ప్రేమగా లేవనెత్తి అక్కును చేర్చుకున్నాడు. ప్రతి స్త్రీకి భర్త దేవుడిలా కనిపిస్తాడు. నా దైవాన్ని నేను పూజించటంలో తప్పేమిటి? మిమ్మల్ని భర్తగా పొందగలిగిన నేను ఎంత అదృష్టవంతురాల్ని అంటూ సంతోషంతో పొంగిపోతూ అతని హృదయం మీద వాలిపోయింది. అరు అంటూ పొంగులు వారిన సంతోషంతో అతి ప్రియంగా అపురూపంగా చేతులతో చుట్టేస్తూ మరింత దగ్గరగా లాక్కున్నాడు. ఆకాశంలో చందమామ వెన్నెల వెదజల్లుతూ చల్లగా నవ్వింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.